నేను ఇప్పుడు చూపించబోయేది చింతకాయ తొక్కు కొత్తిమీర పచ్చడి అండి. ఇది కూడా ఓల్డ్ రెసిపీ. ఇది మా మేనత్త గారి దగ్గర నేర్చుకున్నాను. మేనత్త అంటే మేము బాప్ప అని పిలుస్తాము. ఆవిడ నాకు నేర్పించింది, మీకు చూపిద్దామని ఇది తయారు చేస్తున్నాను. దీనికి కావాల్సింది ఏంటంటే ఇవి చింతకాయల నుంచి తొక్కు, ఇది చింతకాయ తొక్కు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, దాంట్లో పచ్చి వెల్లుల్లిపాయలు, జీలకర్ర. అంతే, ఎక్కువ ఏమి ఐటమ్స్ ఏమి ఉండక్కర్లేదు. లాస్ట్లో పచ్చి ఉల్లిపాయలు. ఇప్పుడు నేను దీన్ని కొంచెం వేయించుకొని మిక్సీ పట్టి అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం దీనికి మిరపకాయలు వేపుకోవడానికి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. దీనికి వేరే ఏమీ తాలింపులు ఏమీ వేయక్కర్లేదు, ఎందుకంటే చింతకాయ కదా. ఏమంటే పచ్చిమిర్చి ఒకటే, పచ్చిమిర్చి కొత్తిమీర పేలకుండా ఉండడానికి ఇలా ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసానండి ఫస్ట్, తర్వాత కరివేపాకు. పచ్చిమిర్చి వేగిన తర్వాత తీసి చింతకాయ ఇది కలిపి మిక్సీ పెట్టు. అది అయిన తర్వాత కొత్తిమీర వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయించి గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ వేగాలి, కొత్తిమీర ఎక్కువ వేగకూడదు, కొంచెం వేగాలన్నమాట. తడి పోయే వరకు కొంచెం వేయించాలి. ఇది వేగిన తర్వాత ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది చింతకాయ గుజ్జు, పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ పట్టుకొని లాస్ట్లో కొత్తిమీర వేయాలి. వేసి కొంచెం లైట్గా తిప్పాలి. అప్పుడు మనం ఈ పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇదండి పచ్చి చింతకాయలు కొత్తిమీర పచ్చడి. ఫస్ట్ చింతకాయ తొక్కు, పచ్చిమిర్చి మెత్తగా మిక్సీ పట్టాలి. లాస్ట్లో కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకూడదు, మెత్తగా ఉంటే బాగోదు. దానికి కావాల్సిన పోపు, ఓన్లీ పోపులో కూడా కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర అంతే వేయాలి. ఎక్కువ పోపు గింజలు అవి చింతకాయ పచ్చడికి బాగోవు. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తున్నా అంటే పచ్చి ఉల్లిపాయలు, ఈ పోపు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఇంగువ అంతే. తాలింపు వేస్తుంటేనే గుమగుమల వాసన వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. రోటీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేసి తిని చెప్పండి మాకు.
ఇదండి పచ్చి చింతకాయ కొత్తిమీర పచ్చడి. ఈ రెసిపీ మా బాప దగ్గర నేర్చుకున్నాను, మా మేనత్త దగ్గర. మేమందరం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాము. పచ్చి చింతకాయలు వచ్చినప్పుడల్లా అన్ దేంట్లోకైనా బాగుంటుంది. అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అమోఘంగా ఉంటుంది. మీరందరూ ట్రై చేయండి. నాకు సంతోషం, మీకు ఒక వంట నేర్పించానన్న ఆనందం.